Hello friends, welcome to Siri's Yummy Town. నేను మీ శిరీషాని. ఈరోజు ఒక మంచి హెల్దీ snack recipe beetroot fingers సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈవినింగ్ టైమ్స్లో ఏమన్నా స్నాక్స్ చేయాలనుకున్నప్పుడు ఈజీగా తక్కువ టైంలో అయిపోయే ఈ బీట్రూట్ ఫింగర్స్ని ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఫ్రెష్గా ఉన్న బీట్రూట్స్ తీసుకొని పైన చెక్కు తీసేసుకోవాలి. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా బీట్రూట్స్ అన్నీ కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న బీట్రూట్ ఫింగర్స్లో 2 స్పూన్లు శనగపిండి, 3 స్పూన్ల బియ్యపిండి, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని బీట్రూట్ ఫింగర్స్కి బాగా కోటింగ్ పట్టించాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. మీకు కోటింగ్ మంచిగా సరిపోలేదనుకుంటే కొంచెం బియ్యపిండి వేసుకొని కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కోటింగ్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ఫింగర్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా 2 నిమిషాల తర్వాత నిదానంగా రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక ఆయిల్లో నుండి తీసేసుకుని టిష్యూ పేపర్ పైన వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఉన్న పీల్చేస్తుంది. అంతే, వేడివేడిగా టేస్టీ beetroot fingers రెడీ. క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగానే కాకుండా పప్పు, సాంబార్, రసం ఇలా ఏమైనా చేసుకున్నప్పుడు సైడ్ డిష్ లాగా ఇవి ఉంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ టేస్టీ బీట్రూట్ ఫింగర్స్ని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం please like, share and subscribe to Siri's Yummy Town. Thanks for watching.